ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో వామన జయంతి అంటే ఏమిటి, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాము. మహర్షి వేదవ్యాసుడు రచించిన పద్దెనిమిది పురాణాల్లో వామన పురాణం ఒకటి. విష్ణువు యొక్క ఐదవ అవతారం వామనుడు. బలిచక్రవర్తి దేవలోకం మీద దండెత్తి ఇంద్రుణ్ణి ఓడించి స్వర్గాధిపత్యం పొందుతాడు. వామన అవతారాన్ని త్రివిక్రమ అవతారం అని కూడా అంటారు. ఈ అవతారం యొక్క ముఖ్య ఉద్దేశము రాక్షసరాజు మహాబలిని ఓడించడం. రాజును ఓడించడానికి మరియు విశ్వంలో సమతుల్యతను పునరుద్ధరించడానికి విష్ణువు వామన రూపాన్ని తీసుకున్నాడు. బలి అసురుడు అయినప్పటికీ అతను స్వతహాగా మంచివాడు, కానీ అతని అహంకారానికి అవధులు లేవు. బలిచక్రవర్తి హిరణ్యకశిపుని ముని మన్మడు, ప్రహ్లాదుని మన్మడు మరియు విరోచన కుమారుడు. ఒకసారి దేవతల రాజు ఇంద్రుని ఎలా ఓడించాలో తన గురువైన శుక్రాచార్యుని సంప్రదించిన తర్వాత అసురరాజు మహాభిషేక విశ్వజిత్ యాగాన్ని నిర్వహించాడు. విశ్వజిత్ యాగం చేసిన తర్వాత బలిచక్రవర్తికి అనేక బహుమతులు అందుకున్న వాటిలో కొన్ని నాలుగు గుర్రాలు లాగిన బంగారు రథము, అనేక బాణాలతో కూడిన వణుకు, సింహం తల మరియు ఖగోళ కవచంతో కూడిన జెండా స్తంభము. శుక్రాచార్యుడు బలికి ఎప్పుడూ వికసించే పూలమాల మరియు ఉరుములతో కూడిన యుద్ధ కేకతో కూడిన శంఖాన్ని బహుకరించాడు. మహాబలి చక్రవర్తి దేవతలను ఓడించి ఇంద్రుడు మరియు ఇతర దేవతలను దేవలోకం నుండి వెలగొట్టాడు. అతి త్వరలో మూడు లోకాలను అతను ఆధీనంలోకి వచ్చాయి. ఇంద్రుడు మరియు అనేక ఇతర దేవతల విజ్ఞప్తి మేరకు విష్ణువు వామన రూపంలో తన ఐదవ అవతారంగా మరుగుజ్జు బ్రాహ్మణుడిగా కనిపించాడు. రాజు బ్రాహ్మణుడికి నమస్కరించి అతను కోరినది చేస్తానని వాగ్దానం ఇస్తాడు. భిక్ష రూపంలో వామనుడు తనకు మూడడుగుల భూమి కావాలని అడిగాడు. ఇది విన్న మహాబలి మరుగుజ్జు బ్రాహ్మణుడికి ఇంత స్థలం ఇవ్వడానికి అంగీకరించాడు. వామనుడు పెద్ద పరిమాణంలో పెరిగి తన రూపాన్ని తీసుకున్నాడు. మొదటి పాదంను ఉంచడంతో అతను మొత్తం భూమిని కప్పాడు. రెండవ పాదంతో స్వర్గపు ప్రదేశాలను జయించాడు. వామన భగవానుడు మూడవ పాదం ఉంచడానికి స్థలం లేడు. మరుగుజ్జు బ్రాహ్మణుడు మరెవరో కాదు, విష్ణువు అని గ్రహించి వామనుడు తన మూడవ పాదం ఉంచడానికి మహాబలి తన తలను స్వయంగా సమర్పించాడు. అందువలన రాజు ఓడిపోయాడు మరియు పాతాళ లోకంకి పడబడ్డాడు.
పదిహేనవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున వామన జయంతిని జరుపుకోవాలి. వామన జయంతి రోజు ఎలాంటి ఆచారాలు పాటించాలో తెలుసుకుందాము. ఈ రోజున బ్రాహ్మణులకు పెరుగు, అన్నము మరియు ఆహారాన్ని దానంగా ఇవ్వాలి. శ్రీ మహావిష్ణువు ప్రసన్నం చేసుకునేందుకు భక్తులు ఈ రోజున ఉపవాసం పాటించడంతో పాటు పూజ మరియు ఇతర ఆచారాలను కూడా నిర్వహిస్తారు. విష్ణు సహస్రనామము మరియు అనేక ఇతర మంత్రాలను పఠిస్తారు. విష్ణు నామాన్ని నూట ఎనిమిది సార్లు పఠిస్తూ భక్తులు దేవునికి ధూపం, దీపం మరియు నైవేద్యాలు, పువ్వులను సమర్పిస్తారు. భక్తులు సాయంత్రం వామన కథను విని దేవునికి ప్రార్థనలు చేసి భోగాన్ని సమర్పించి భక్తులకు ప్రసాదాన్ని పంచిపెడతారు.